హలో అండి. ఆ thirumala thirupathi ఏడుకొండల స్వామి వారిని దర్శించుకోవడం కోసం దేశం నలుమూలల నుంచి ఎప్పుడు భక్తులు తండోపతండాలుగా వస్తూనే ఉంటారండి. నేను ఎన్నిసార్లు thirumala వెళ్ళినా సరే ఇప్పటివరకు ఒక్కసారి కూడా Steps అయితే ఎక్కలేదండి. First time ఈ రోజు అయితే ఎక్కుతున్నాను. ఫస్ట్ అలిపిరి మెట్ల నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం 3550 మెట్లు ఎక్కడమైతే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఉన్నటువంటి 10, 50, 100 steps ఎక్కేటప్పుడు నాకు కొంచెం కష్టమైతే అనిపించిందండి. కానీ నేను చాలా ఇష్టంగా ఎక్కడమైతే స్టార్ట్ చేశాను. మనం ఇష్టంగా చేసే పని ఏదైనా సరే కష్టం అనిపించదండి. అలా ఎక్కుతూ ఉండంగా ఫైనల్ స్టెప్ దగ్గరికి వచ్చినప్పుడు ఫైనల్గా రీచ్ అయిపోయాను అని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయానండి. ఇంకా అలా అయితే మనం ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కసారిగా వెళ్ళిన వెంటనే బంగారు వాకిల్లో అడుగు పెట్టిన వెంటనే మనకు మనసు అయితే చాలా తేలిక అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుందండి. ఆ 7 ద్వారాలు కూడా దాటుకొని ఆ చిమ్మ చీకట్లో ఉన్నటువంటి ఆ Venkateswara Swamy యొక్క రూపాన్ని, దీపాల కాంతుల వెలుగుల్లాంటి ఆ రూపాన్ని మనం ఒక్కసారిగా చూసిన వెంటనే మన మనసులో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు వీటన్నిటిని కూడా స్వామివారితో పంచుకున్నట్లయితే మనకు మనసు అనేది చాలా తేలికైతే అవుతుందండి. ఆ ప్లేస్ అనేది అటువంటిది. మనకు మనసు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మంచిగా మేము స్వామివారిని దర్శించుకొని ఇంకా thirumala నుంచి ఇంకా కిందకైతే వెళ్ళిపోతూ మళ్ళీ మాకు ఈ అవకాశం స్వామివారి నుంచి పిలుపు ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఇంకా వెళ్ళిపోతూ ఉన్నామండి. ఓం నమో గోవిందాయ నమః.